పాన్ మసాలాలు, సిగరెట్లు, పొగాకు సంబంధిత ఉత్పత్తులపై ఫిబ్రవరి ఒకటి నుంచి నలభై శాతం జీఎస్టీ అమల్లోకి రానుంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం తాజాగా నోటిఫికేషన్ జారీ చేసింది. పాన్ మసాలా తయారీపై ఆరోగ్య, జాతీయ భద్రత సెస్, పొగాకు ఉత్పత్తులపై ఎక్సైజ్ డ్యూటీ విధించేలా రెండు బిల్లుల్ని పార్లమెంట్ డిసెంబర్లో ఆమోదించింది. అదనపు పన్నుల ద్వారా వసూలయ్యే ఈ మొత్తాన్ని జాతీయ భద్రత బలోపేతానికి, ప్రజారోగ్యం కోసం ఖర్చు చేస్తామని health security national security cess bill రెండు వేల ఇరవై ఐదు ఆమోదించిన సందర్భంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ మేరకు వెల్లడించారు. కాగా కేంద్ర నోటిఫికేషన్తో సిగరెట్ కంపెనీలైన ఐటీసీ, గాడ్ఫ్రే ఫిలిప్స్ షేర్లు నష్టాల్లోకి జారుకున్నాయి. ఫిబ్రవరి ఒకటి నుంచి ఆ ఉత్పత్తుల ధరలు పెరగనుండడంతో అమ్మకాలు తగ్గనున్నాయనే అంచనాల నేపథ్యంలో ఈ స్టాక్స్ నష్టపోయాయి. బీఎస్ఈలో ఐటీసీ షేర్ ధర యాభై రెండు వారాల కనిష్టానికి పడిపోయింది. ఫిలిప్స్ షేరు పది శాతం తగ్గింది.